హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే నేను పాడ్యమి రోజు నేను చేసుకున్న పూజ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మాకు ముందు రోజు మంజీరా వాటర్ వచ్చినాయి అనమాట. అందుకని అంతా కడిగేసి చక్కగా వాష్ చేసుకొని బేషన్లో అయితే వాటర్ పట్టేసుకుని ఇలా తులసమ్మ దగ్గర పెట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ డే అయితే ఇలా అంతా మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే వర్షం వచ్చి మళ్ళీ అంతా మట్టి వచ్చేసింది అనమాట. మళ్ళీ అంతా క్లీన్ చేసుకొని మార్నింగ్ 4కి లేచి ఇక నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ దగ్గర అన్నీ ఒక్కోటి ఒక్కోటి సదిరేసుకుంటున్నానండి. మాకైతే గోదావరికి వెళ్ళడానికే లేదు, ఇంకా వేరే నదికి వెళ్ళడానికి లేదు, కాలువకి వెళ్ళడానికి కూడా లేదు. ఎందుకంటే మేము ఉండేది హైదరాబాదు, అందుకని ఇంకే ఫెసిలిటీ లేదు కాబట్టి ఇంకా నేనైతే ఒత్తులు వదలడం బేషనీలోనే ఇలా వదిలేసుకుంటున్నానండి. చాలామంది వీలున్న వాళ్ళు గోదావరికి అది వెళ్తూ ఉంటారు కదా నదికి. ఇక్కడైతే నేను వినాయకుడిని అయితే పసుపు వినాయకుడిని చేసుకున్నాను. ఇక వినాయకుడికి పూజ చేసుకుని తర్వాత అయితే ఒత్తులు వెలిగించేసుకుంటాను. నాకు తెలిసినంతట్లో నేనైతే పూజ ఇలా చేసుకున్నానండి. ఇక ఈరోజు
పాడ్యమి కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ చదువుకోవాల్సిన కథ పోలి స్వర్గానికి వెళ్ళే కథ. ఈ పోలి స్వర్గానికి వెళ్ళే కథలో మనం ముఖ్యంగా 3 పాయింట్లు అయితే గమనించవచ్చండి. మనం పూజ చేసుకున్నప్పుడు మనకి ఈ 3 పాయింట్లు మనకి చాలా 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 బాగా యూజ్ అవుతాయి. అవేంటో నేను ఈ కథలో చెప్తాను. ఇప్పుడైతే కథ చెప్తాను. అనగనగా ఒక ఊర్లో ఒక చాకలి ఆమె ఉండేదన్నమాట. ఆ చాకలి ఆమెకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు. ఇక మూడవ కోడలు మనకి ఈ పోలి అన్నమాట. ఇద్దరు కోడళ్ళు కొంచెం ధనవంతుల ఇంటి నుంచి కొంచెం ధనం తీసుకొచ్చారు కాబట్టి అత్తగారు వాళ్ళిద్దరినీ బాగానే చూసుకునేది. మన పోలి చాలా పేదరికంలో పుట్టి పెరిగింది కాబట్టి ఆమె ఏం ధనం తేలేదు కాబట్టి అత్తగారు ఆమెను సరిగ్గా చూసేది కాదు. ఇక ఈ కార్తీక మాసంలో ఇద్దరు కోడల్ని రోజు నదికి తీసుకెళ్ళి అక్కడ దీపారాధన చేసి ఒత్తులవి వెలిగించి గుడి దగ్గర అది ఒత్తులు వెలిగించి వచ్చేవారనమాట. ఇంకా చివరి రోజు పాడ్యమి రోజు కూడా అత్తగారు ఇద్దరు కోడల్ని తీసుకొని నది ఒడ్డుకి వెళ్ళి అక్కడ దీపారాధన చేసుకుందామని వెళ్ళింది. వెళ్ళే ముందు పోలికి మేము ఇలా నదికి వెళ్తున్నాము, నువ్వు ఇంటి దగ్గరే ఉండి ఇంటిని చూసుకో అని చెప్పింది. ఇంకా అత్తగారు ఆర్డర్ వేసాక బయటికి వెళ్తే ఇంకేమన్నా ఉందా? ఇంకా అందుకని పోలీ చేసేది ఏమీ లేక ఇంకా పెరట్లో బావి దగ్గరే స్నానం చేసి ఇంకా అక్కడే దీపారాధన చేసుకుందనమాట. దీపారాధన ఎలా చేసుకుంది అనేది మనం ఇక్కడ గమనిస్తే మనకు ఒక విషయం అయితే అర్థమవుతుందండి. అక్కడ బావి దగ్గరే స్నానం చేసింది ఆమె. ఇంకా ఉతికిన వస్త్రం ధరించింది. అలాగే అక్కడ చెట్టు దగ్గర దూది చెట్టు ఉంటే కింద పడి ఉన్న దూదితోనే ఒత్తిని చేసుకొని మీగడ చిలికిన వెన్నతో ఆమె అంటే నూనె లేని పరిస్థితి, అందుకని వెన్నతోనే దీపారాధన చేసిందనమాట. ఆ దీపం వెలిగించిన వెంటనే మనకి వైకుంఠం నుంచి విష్ణుదూతలు వచ్చి ఆమెను శరీరంతోనే పోలిని స్వర్గానికి తీసుకువెళ్తారు. అప్పుడు చూసిన వాళ్ళందరూ అక్కడ పోలి స్వర్గానికి వెళ్తుంది, పోలి స్వర్గానికి వెళ్తుంది అనేసి అంటూ ఉంటే ఇక నది ఒడ్డున ఉన్న అత్తగారు కోడళ్ళిద్దరూ చూస్తారనమాట. అదేంటి కార్తీక మాసంలో మేము నెల రోజులు దీపారాధన చేస్తే మాకు స్వర్గానికి వెళ్ళడానికి లేదు కానీ పోలిని స్వర్గానికి తీసుకువెళ్తున్నారేంటి అని పోలి కాళ్ళు పట్టేసుకుంటారు ఈ అత్తగారు తోటికోడళ్ళు ఇద్దరు. అప్పుడు మనకి విష్ణుమూర్తి చెప్తాడనమాట, నువ్వు పోలిని వదిలేసి ఇద్దరు కోడళ్ళతో నది ఒడ్డుకి వెళ్ళి ఈ కార్తీక మాసం అంతా దీపారాధన చేసావు. ఎలా చేసావు? శ్రద్ధాభక్తులు లేకుండా చేసావు. కానీ పోలి ఇంటి దగ్గరే ఉన్న మనకి శ్రద్ధాభక్తులతో నన్ను ఆరాధించింది, అందుకనే ఆమెకి శరీరంతో నేను వైకుంఠం తీసుకువెళ్తున్నాను అని అయితే చెప్తాడండి. ఇక ఇక్కడ గమనించిన ముఖ్య విషయాలు మూడు ఉన్నాయి. నేను ఇంకా మనం పూజ చేసినప్పుడు ఏ ఒత్తు వెయ్యాలి, ఎన్ని ఒత్తులు వెయ్యాలి, అసలు ఏ నూనెతో దీపారాధన చెయ్యాలి అనేసి మనకి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. ఇక్కడ మనకి పోలి ఏ నూనె అయితే వాడింది, ఏ నూనె వాడలేదు. మనకి వెన్నతో ఆమె ఒత్తునైతే వెలిగించింది.
దీని
బట్టి మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మనకి ఉన్నంతట్లో మనమైతే దేనితో అయినా ఏ నూనెతో అయినా దీపారాధన చేసుకోవచ్చు. ఆవు నేతితో చేసుకోవచ్చు, ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో చేయొచ్చు. నువ్వుల నూనె కూడా మనకి అందుబాటులో లేదంటే కొబ్బరి నూనెతో కూడా చేసుకోవచ్చు. ఇక ఈ మూడు అవైలబుల్ లేని వాళ్ళు పోలి ఏం చేసింది, వెన్నతో దీపారాధన చేసింది కదా. మరి విష్ణుమూర్తి వైకుంఠానికి తీసుకురావడానికి స్వయంగా విమానం పంపించాడు కదా. కాబట్టి మనం ఎలా చేసినా ఏది చేసినా మనం పూజ అనేది శ్రద్ధాభక్తులతో చెయ్యాలి. ఇది ఇంకొక ముఖ్యమైన విషయం అండి. ఇక్కడ పోలి అత్తగారు తోటికోడలు ఇద్దరూ కూడా నదికి వెళ్ళి నది ఒడ్డున దీపారాధన చేసి వచ్చారు. కానీ శ్రద్ధా భక్తులు లేవు అనేసి విష్ణుమూర్తి చెప్తూ ఉంటారు కదా. శ్రద్ధా భక్తులు ఉండి మన ఉన్నంతట్లో మనకి తోచిన విధంగా మనం ఇంటి దగ్గర చేసుకున్నా సరే మనకి దేవుడు అనేది ఫలితం ఇస్తాడు. ఇలాగే చెయ్యాలి అని ఏమి దేవుడు ఇలాగే చెయ్యాలి కఠినాత్ముడు కాదండి. ఇలాగే చెయ్యి అని శాసించేవాడు దేవుడు ఎలా అవుతాడు చెప్పండి. మనకు ఉన్నంతట్లో మనం ఎలా చేసుకున్నా స్వీకరించేవాడే దేవుడు కదా.
ఇక
మూడవ ముఖ్య విషయం, మనం ఎక్కడ ఉండి ఏం చేసినా ఎన్ని దీపాలు వెలిగించాము అనేది ముఖ్యం కాదండి. మనం వెలిగించిన ఒక్క దీపమైనా ఆ దేవుడు ముందే వెలిగించాము, సాక్షాత్తు ఆ దేవుడు ఆ దీపం వెలుగుల్లో కనిపిస్తాడు అనే నమ్మకంతో మనం దీపారాధన చేస్తే ఖచ్చితంగా మనం వెలిగించిన దీపం ఆ దేవుడు ముందుకి ఖచ్చితంగా వెళ్తుంది. నమ్మకంతో చెయ్యాలి పూజ అనేది, అంతే. నేను ఈ పోలి స్వర్గం కథలో గమనించిన ముఖ్యమైన 3 పాయింట్లు ఇవేనండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఇప్పుడు నేను పూజ అంతా అయిపోయింది, ఇంట్లో దీపారాధన చేద్దాము అనేసి నైట్ పువ్వులు కోయడం మర్చిపోయాను అనమాట. అప్పటికి వెలుగు అలా అలా వస్తూ ఉంది, సూర్యోదయం అవుతూ ఉందన్నమాట. చాలా మబ్బుగా ఉంది ఈరోజు. ఇంకా ఇప్పుడైతే నేను పువ్వులన్నీ కోసుకుంటున్నాను దీపారాధన చేసుకుందాము అనేసి. నైట్ వర్షం పడిందనమాట, అందుకనే అంత తడి తడిగా ఉంది. ఇక పూజ కూడా అంతా చేసేసుకున్నానండి. సోమవారం కాబట్టి ఈరోజు కూడా ఉపవాసం ఉన్నాను. ఇక మనం కార్తీక సోమవారాలు ఎంత శ్రద్ధ భక్తులతో చేస్తామో, అంటే కార్తీక మాసం నెల రోజులు చాలా నిష్టగా చాలా బాగా చేస్తాము. ఇక తర్వాత సోమవారం రోజు రెగ్యులర్గా ఎలా ఉంటామో ఇంకా అంతే వదిలేస్తూ ఉంటాం కదా. ఈసారి అయితే నేను ఏం చేద్దాము అనుకుంటున్నానంటే, కార్తీక మాసం మనం సోమవారం ఎంత నిష్టగా ఉండి ఎలా ఉపవాసం ఉంటామో అలాగే ప్రతి సోమవారం ఉందాము అనేసి అనుకుంటున్నాను. చూడాలి ఎలా ఫాలో అవుతానో లేదో. ఇక దీపారాధన కూడా చేసేసుకున్నానండి. అదంతా నేను వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా తర్వాత మా పిల్లలకి లంచ్ అది వండేసి టిఫిన్లు వేసి ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసి నేనైతే నైట్కి ఇంకా మార్నింగ్ అంతా ఉపవాసం ఉన్నాను, ఫ్రూట్స్ తిన్నాను. ఇక నైట్ అయితే
డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేసానండి. రైసు, కొత్తిమీర టమాటా పచ్చడి, అలాగే ఆనపకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇక మా పిల్లలకి తినిపించేసి నేను కూడా తినేసాను అనమాట. నా మండే అయితే ఇలా అయితే ఎండ్ అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.